కురుక్షేత్ర సంగ్రామం పదమూడవ రోజు పాండవసేన ముందుగా విజయాన్ని అందుకుంటూ పోతుండగా కౌరవ సైన్యం చక్రవ్యూహాన్ని ఏర్పాటు చేసింది. ఈ వ్యూహాన్ని ఛేదించగల సమర్థుడు కేవలం అర్జునుడే. కానీ ఆయన రోజు మరో యుద్ధానికి వెళ్ళిపోయాడు. నాన్నగారిని వేచి చూస్తే వ్యూహం మరింత బలపడుతుంది అని అభిమన్యుడు అన్నారు. నా తండ్రి నన్ను చక్రవ్యూహ ప్రవేశ మార్గం నేర్పారు, కానీ బయటికి రావడం గురించి చెప్పలేదు. అయినా నేను వెళ్ళి పాండవ సైన్యానికి దారి చూపుతాను. ద్రుపదుని కుమారుడు దృష్టద్యుమ్నుడు, భీముడు, సాత్యకి, ఇతర పాండవ సేనాధిపతులు అభిమన్యుని వెంట వెళ్లారు. అభిమన్యుడు తన రథాన్ని వేగంగా నడిపి ధనుస్సును శక్తివంతంగా ఆలగించి చక్రవ్యూహంలోకి ప్రవేశించాడు. అభిమన్యుడు లోపలికి ప్రవేశించగానే ద్రోణాచార్యుని ప్రణాళిక ప్రకారం వెనుక నుండి మార్గాన్ని మూసేశారు. పాండవులు లోపలికి ప్రవేశించలేకపోయారు. అభిమన్యుడు తన ధనుర్విద్యా నైపుణ్యంతో శత్రువును మట్టికరిపించాడు. కొక్కిని చిత్తు చేస్తూ వ్యూహంలో బలంగా ముందుకు సాగాడు. దుర్యోధనుడు ఆగ్రహంతో అన్నాడు, ఈ అర్జునుని కుమారుడు పాండవులకు తిరుగులేని నమ్మకం, ఇక్కడే దీనికి అంతం చేయాలి. కర్ణుడు, ద్రోణుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ వారంతా అభిమన్యుని చుట్టుముట్టారు. అభిమన్యుడి రథాన్ని ధ్వంసం చేశారు. అతని ధనుస్సును నాశనం చేశారు. చివరకు చేతిలో ఉన్న కత్తితో పోరాడినప్పటికీ క్రూరమైన దుష్ట కౌరవులు మూడు వైపుల నుండి దాడి చేసి నిర్భాగ్య యువకుడిని మోసపూరితంగా చంపివేశారు. ఈ వార్త వినగానే ధర్మరాజు కన్నీటి పర్యంతమయ్యాడు. అర్జునుడు రాగానే ఇది తెలుసుకుంటే మహాప్రళయం వస్తుంది అని అన్నాడు. సాయంత్రం అర్జునుడు తిరిగి వచ్చిన తరువాత అభిమన్యుడి మరణ వార్త తెలుసుకుని ఆవేశంతో విర్రవీగిపోయాడు. నాలో ఉన్న సమస్త శక్తిని వినియోగించి చక్రవ్యూహాన్ని ఏర్పరిచిన ద్రోణాచార్యుని, దుర్యోధన్ని, ఇతర కౌరవులను అంతమొందిస్తాను అని ఘోషించాడు. అభిమన్యుడు తన తండ్రి మహాధనుర్ధరి అర్జునుడికి తగిన కుమారుడిగా చనిపోయాడు. అతని వీరోచిత యుద్ధం ఇప్పటికీ Mahabaratha గాథలో చిరస్థాయిగా నిలిచిపోతోంది. ధైర్యం, త్యాగం, పరాక్రమం ఉన్నంతకాలం అభిమన్యుని గాథ యుగయుగాలు వినిపిస్తూనే ఉంటుంది.